అప్పుడు నేను ఆర్మీ మన సోజర్ అనుకున్నా ఇప్పుడు కూడా అనుకున్నా కానీ ఆయన ఆడతం లేదు ఆర్మీ గురించి సోజర్ గురించి ఆమె చెప్తాడేమో చెప్పాలా ఆట కూడా ఆడాలి కదా ఆయన ఆట ఆడాల ఆర్మీ కాబట్టి ఆయన గేమ్ కూడా ఆయన చూపియ్యాలి కాబట్టి ఆయనే కోరుకున్న ఆయనే గెలవాలని ఇప్పుడు ఆయన గేమ్ ఆడ ఆయన బాగా ఆడతా లేదు ఆడతం లేదు చూపించలేదు అని మార్చుకున్నా

తనుజీ అందరి మీద మార్పోల అది అరిసినా మాటలానే ఏం చేసినా బానే ఉంది తనుజీ ఆ ఆ మంచికుంది ఏం చేసినా బానే ఉంది సంజనగర్కి ఏమ ఇలా అనుకుంటే ఏడుస్తున్నారు అన్నం తినను సంజనగారా సంజనగారి ఇంట్లో మరి మొన్నపోయి వచ్చుకున్నాం ఏమో కానీ చెత్త ఉంది ఆ బయట నుంచి వచ్చింది బయట నుంచి వచ్చిన కానీ గేమ్ అసలు బాగలేదు మాట్లాడ తీరు కూడా బాగలేదు

వాళ్ళిద్దరే వాళ్ళ ఇద్దరు ఎవరన్నా ఒకళ్ళు అవుతారు అనుకుంటాను నేను మళ్ళీ మాస్క్ మీద కూడా కొంచెం కొంచెం బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అంటే వీళ్ళు తిండి దగ్గర గొడవలు పడుతున్నారు కదా అది ఎలా చూడొచ్చు అంటారు అన్నం దగ్గర అది కూడా మరి బిగ్ బాస్ లోనే అయ్యేదే ఆడ బయట అయితే కాలదాన్ని కొనిపోతారు కానీ బిగ్ బాస్ లో అగోర్జన్ తిప్పుతున్నారు ఒక్కొక్కరు తిండి వాల్యూ ఎంత తెలుపుతుంది అనమాట బిగ్ బాస్ అంటేనే అది స్పెషల్ తినే తిండి మన మన ఏదైనా ప్రతి ఒక్కటి విలువైందే

అనిపోయాను కదే కాదు శాఖల వల్లనే ఎలిమెంట్ అయిపోయింది దేనికంటే నాగార్జున సార్ వచ్చినా కూడా కాలు మీద కాలు వేసుకొని కూర్చోవటం కానీ ఆమె గొంతు ఎక్కువ సాగ్గుంజతి ఆ శివాజీ గారు బాగా భలే పెట్టిండలే నాగార్జున అన్న బాగా గుర్తు చేసింది శివాజీ అన్న నయంగా చెప్తాడు ఆ బల చూపించింది అహంకారం ఆ కళ్ళతో చూపించింది ఆ కళ్ళకు గట్టినట్టు తెలిసింది మాట రాట్లా చూపిస్తుంట బయటకు వచ్చిన దిగినాలేషన్ ఇవిగా దమ్మ శిరీజన సంగీనా గారు అండి సంగనా గారు మరి బయటకి పోయి వచ్చిన రాకనిపిస్తుంది లేదు వచ్చి నాకు బాగలేదు ఆమెద ఎక్కువ చెప్తుంది ఏడవటము ప్రతి దానికి చిన్న విషయానికి కూడా పెద్ద చేయటం ఎక్కువ మాట్లాడుతూ మన పాటలు పడే ఆయన పేరు ఉండే అబ్బాయి పేరు ఎక్కడి నుంచి వచ్చిన ఆయన కీర్పర్చినట్టు మాట్లాడు అన్నందుకు అన్నగా అయిపోయిందిగా మరి ఇప్పుడు ఏమేందుకు జారింది నిన్న ఏం కూడా జారిందిగా అనొచ్చుగా మరి ఆయన కూడా అనొచ్చు కదా అట్లా అనొద్దు ఎక్కడి నుంచి వచ్చినా అంటే నువ్వు చదువుకుంటే నువ్వు సెలబ్రేట్ అయితే అంటవా నువ్వు ఎక్కడ ప్రతి ఒక్కరూ ఎక్కడి నుంచి వచ్చినా పైకి వచ్చేది ముందు మనం వచ్చిన ప్లేస్ చూసుకోవాలి బయట నుంచి లోపలికి వచ్చింది కదా అదే కళ్ళు ఎత్తుకొచ్చింది రామరాత్రి బాగా ఆడిండు నిన్న మంచి ఆడి రామురాను పోరా గారు మరి సుమన్ శెట్టి గారు అసలు ప్లో ప్లోనా గారు బాగానే ఉంది పాపం ఎవరే ఏమంది మన తెలుగు రాకపోవటం వల్ల ఏమో కానీ కొంచెం ఆమెకు తెలియకపోవటమే కానీ ఆమెను ఎవరు నా చేసినా కూడా ఏమంది తిరిగి బాగున్నాయి వాళ్ళిద్దరు వాళ్ళనే అసలు ఇప్పుడు ఈ సీజన్ బిగ్ బాస్ నడిచేది అసలు ఏమైనా లేకపోతే అసలు బిగ్ బాసే చూడబుద్ది కదా ఎందుకంటే మా లాంటి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా బాగుంటుంది

ఏం ప్లాన్ బ ప్లాన్ గాని అయిద్దాం ఈసారి కుదట్లే బయటికి పోయి లో వచ్చినాక బాగా అనిపించలేదా అది మరి మన ప్రియా గారి దట్ ఏమో దట్టయింది సొడబుద్ది సొడబుకి కావట్లేదు ఈసారి హిట్ టీవీ షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్